నాకు షూట్ చేస్తున్నప్పుడు గుర్తుంది లైక్ సార్ ఎప్పుడు వేణు సార్ ఎప్పుడు చెప్తూనే ఉంటారు నవ్వండి నవ్వండి ఇంకా నవ్వండి నవ్వుతూ ఉండండి లైక్ వీ హ్యాడ్ ఫన్ షూటింగ్ ద హోలీ సీక్వెన్స్ ఇన్ ద ఇన్ ద సాంగ్ టెంపుల్లో తీసిన పార్ట్స్ అవన్నీ మొత్తం లైక్ వీ జస్ట్ యూస్ టు లాఫ్ త్రూ ది ఎంటయర్ సాంగ్ బికాస్ సార్ అదే చెప్పారు ఇంత హ్యాపీగా ఉన్న అమ్మాయిలు జీవితంలో ఇలాంటి ఒక సంఘటన జరుగుతున్నప్పుడు The, the, the only place they smile after that is in the end. Hmm. They, they just don't like. It's difficult for them throughout, right? So uh, while we we were filming, also we used to ask, sir, inka sir, Enta He was like, just trust me and do it. Ani ani to